హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను ఫ్రెష్గా మా తోటల్లో పండించిన freshvegetables అనమాట. ఇవన్నీ అస్సలు మందులు కొట్టకుండా నేచురల్గా వేపాకుల్ని నీళ్ళలో ఇన్ఫ్యూజ్ చేసి ఫిల్టర్ చేసి దాంతో స్ప్రే చేసి పండించిన freshvegetables అనమాట. ఇక్కడ చూసారు కదా, బెండకాయలు, వంకాయలు ఇవన్నీ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకా చిక్కుడుకాయలు, దొండకాయలు, బీరకాయలు, కాకరకాయలు, ఇలా అన్ని వెజిటేబుల్స్ని, ఇంకా కొత్తిమీర, అనపకాయలు ఇవన్నీ పండిస్తారనమాట. అస్సలు మందులు కొట్టకుండా నేచురల్గా పండిస్తారు. నిమ్మకాయలు ఇవన్నీ మా తోటలోనే పండినవి అనమాట. అస్సలు కెమికల్స్ ఏది యూస్ చేయలేదు, నేచురల్గా పండించినవి అనమాట ఇవి. చూసారు కదా, విలేజెస్లో ఫార్మర్స్ అయితే ఇలా పండిస్తారు. ఇక్కడ చూపిస్తున్న అరటి పండ్లు కూడా మా చెట్లో పండినవే అనమాట. ఇంకా కంది చె కంది గింజలు, ఫ్రూట్స్, పపాయాస్ కానీ ఇవన్నీ మా చెట్లో పండుతాయన్నమాట. ఇంకా ఫ్రెష్గా డ్రమ్ స్టిక్ లీవ్స్ని కూడా మా చెట్లో నుంచి తెచ్చుకున్నాను. ఇవన్నీ ఫ్రెష్గా అస్సలు కొంచెం కూడా పెస్టిసైడ్స్ యూస్ చేయకోకుండా నేచురల్గా బయో పెస్టిసైడ్స్ యూస్ చేసి పండించినవి అనమాట. ఇంకా ఈ మురుకులను కూడా ఫ్రెష్గా పీనట్ అంటే గ్రౌండ్ నట్స్ యూస్ రోస్ట్ చేసి ఇంకా కొంచెం బియ్య పిండి కలిపి చేసినవి అనమాట. ఈ దొండకాయలు కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు చెట్లో నుంచి తెంపుకొచ్చినవి అనమాట. ఈ బ్రింజాల్ అయితే ఇందులో గింజలు ఉండవంట. ఈ విత్తనాలు అయితే యుఎస్ నుంచి మా కజిన్ సిస్టర్ వాళ్ళ అత్తయ్య తీసుకొచ్చారు. టేస్ట్ కూడా చాలా బాగుంది. Thank you for watching my video. Please subscribe.